హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రానున్న నెల రోజుల్లో అమలవబోయే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తాజా లిస్ట్ అయితే రావడం జరిగింది. ఇందులో మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు ప్రయాణంతో పాటు రేషన్ సరుకుల పంపిణీ, అలాగే కొత్త రేషన్ కార్డులు, అలాగే లబ్ధిదారులకు సంబంధించి ప్రస్తుతం ఏదైతే వాలంటీర్లు ఉన్నారో ఈ యొక్క వాలంటీర్లతో పాటు ఏదైతే ఇళ్ల పట్టాలు ఉన్నాయో ఈ యొక్క ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు ఉచిత బస్సు ప్రయాణం విషయానికి సంబంధించి ఈ రోజున రవాణా శాఖ మంత్రి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వగా, ఈ యొక్క హామీలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని మరొక నెల రోజుల ప్రారంభిస్తామని ఈ రోజున రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరొక 10 రోజుల్లో ఒక కమిటీ అనేది వేస్తున్నట్లు, ఈ యొక్క కమిటీలో అలాగే పక్క రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ యొక్క తెలంగాణ అలాగే కర్ణాటకలో అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అధికారులు అంచనా వేసినట్లు, త్వరలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే మనకు జూలై 17వ తేదీన తొలి ఏకాదశి సందర్భంగా ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఆ యొక్క తేదీన ప్రారంభిస్తారా లేకపోతే మరొక తేదీని ప్రకటిస్తారా అనే దానికి సంబంధించిన అప్డేట్ మనకు త్వరలో అయితే రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి జూలై 17వ తేదీన తొలి ఏకాదశి సందర్భంగా మాత్రం ఈ యొక్క మహిళలకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించే అవకాశం అయితే ఉంది. ఆ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ సంబంధించి ఎవరైతే ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తున్న మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ కార్డును తీసుకుని ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని వారైతే ఉపయోగించుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి రూల్స్ అనేది లేదు. తప్పనిసరిగా వారు ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండి వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది కలిగి ఉండి, అంటే ఆధార్ కార్డు కానీ లేదా రేషన్ కార్డు కానీ లేదా మీకు సంబంధించిన ఏదైనా సరే ఫోటో ఉండే ఐడెంటిటీ ప్రూఫ్, అలాగే మీ యొక్క అడ్రస్ ఉన్న ప్రూఫ్ ఏదైనా సరే తీసుకుని వెళ్ళినట్లయితే మీ యొక్క డీటెయిల్స్ అనేది చెక్ చేసి మీకు ఉచిత టికెట్ అనేది మీకు జీరో బిల్లుతో ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరొక 15 రోజుల్లో మనకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. రానున్న నెల రోజుల లోపల తప్పనిసరిగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఈ రోజున అప్డేట్ అయితే విడుదల చేశారు. ఇకపోతే ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుతం ఒక కీలక అప్డేట్ అయితే వస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రేషన్ డెలివరీకి సంబంధించిన ఎండి వాహనాలు అంటే ఇంటి వద్దకే పంపిణీ చేసే వాహనాలకు సంబంధించి అలాగే రేషన్ కార్డులకు సంబంధించి కూడా చూసుకున్నట్లయితే ముందుగా ఈ యొక్క డోర్ డెలివరీకి సంబంధించిన వాహనాలు ఏవైతే ఉన్నాయో అంటే ఎండియు వాహనాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క వాహనాల్లో కొంతమేర అవకతవకలు జరిగినట్లు, కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క ఎండి వాహనాలను తొలగించాలా వద్దా అనే దాని మీద త్వరలో ఒక అధ్యయనాన్ని చేపట్టబోతున్నట్లు, ఎవరైతే ఈ యొక్క ఎండి వాహనాలకు సంబంధించిన డ్రైవర్లు ఉన్నారో వారికి సంబంధించిన యజమానులు ఉన్నారో వారితో త్వరలోనే ఒక మీటింగ్ అనేది పెట్టబోతున్నట్లు, ఈ యొక్క వాహనాలు అనేది ఉంచాలా వద్దా అనే దాని మీద ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగానే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే రేషన్ డీలర్లను ఆదుకుంటామని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఒక ఈ యొక్క హామీలో భాగంగా త్వరలోనే రేషన్ డీలర్లతో కూడా ఒక సమావేశాన్ని పెట్టబోతున్నట్లు, రేషన్ డీలర్లకు కమిషన్ వచ్చే విధంగా చర్యలు చేపట్టే అవకాశం కూడా ఉంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా అన్ని రేషన్ సరుకుల పంపిణీ అనేది నిలిపేసి కేవలం ప్రస్తుతం ఒక బియ్యం మాత్రమే అందజేస్తూ ఉండగా, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా కీలక అప్డేట్ లో భాగంగా తప్పనిసరిగా వచ్చే నెల నుంచి అంటే జూలై 1వ తేదీ నుంచి తప్పనిసరిగా రేషన్ పంపిణీలో కందిపప్పు ఉండాలని, ఈ యొక్క కందిపప్పు పంపిణీకి ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఇప్పటికే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మనకు జూలై 1వ తేదీ నుంచి తప్పనిసరిగా కందిపప్పు అనేది పంపిణీ చేస్తుండగా, ప్రస్తుతం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేశారు. ప్రస్తుతం రేషన్ సరుకుల పంపిణీలో భారీగా అవినీతి జరిగిందని, ఈ యొక్క అవినీతిలో భాగంగా ప్రజలతో కొంతమేర ఈ యొక్క మీటింగ్లు అనేది పెట్టిన తర్వాత ప్రస్తుతం బియ్యం అలాగే చక్కెర మాత్రమే అందజేస్తుండగా, ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీలో కందిపప్పుతో పాటు చింతపండు కూడా ఇవ్వాలని కొంతమేర డిమాండ్ అనేది వినిపిస్తున్నట్లు, అంటే ఈ యొక్క రేట్లు అనేది భారీగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం కందిపప్పు అనేది మార్కెట్లో 170 రూపాయల వరకు ఉండగా, అలాగే మిల్లల నుంచి 120 రూపాయలకు మాత్రమే ప్రస్తుత ప్రభుత్వం కొనుగోలు చేసి వీటిని పంపిణీ చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీలో మరికొన్ని యాడ్ చేయబోతున్నట్లు, ప్రస్తుతం జూలై 1వ తేదీన మాత్రం తప్పనిసరిగా బియ్యం, చక్కెర అలాగే కందిపప్పు మనకైతే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు, ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులన్నీ పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ జరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఎవరైనా సరే చనిపోయినట్లయితే వారి యొక్క పేర్లు అనేది తొలగించడం, అలాగే ప్రస్తుతం ఈ మధ్య కాలంలో ఎవరైతే పెళ్లి అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు జూలై 1వ తేదీ తర్వాత నుంచి ఒక కీలక అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొంత ఆలస్యం అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. ఇందులో ముఖ్యంగా మనకు వాలంటీర్లకు సంబంధించి ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారడం జరిగింది. ఎందుకంటే వాలంటీర్లు గత ప్రభుత్వం హయాంలో ఏదైతే సంబంధిత రాజకీయ నాయకులు కావచ్చు, లేదా సంబంధిత లోకల్ గా ఉన్న నాయకులు కావచ్చు, లేదా సంబంధిత అధికారులు కావచ్చు, వాలంటీర్లను కొంతమేర భయపెట్టి కొన్ని ప్రాంతాల్లో ప్రలోభాలకు గురిచేసి మరికొన్ని ప్రాంతాల్లో మనమే రానున్న 2024లో అధికారంలోకి వస్తామని, అధికారంలోకి వచ్చిన వెంటనే తిరిగి మిమ్మల్ని మేము వాలంటీర్లుగా తీసుకుంటామని కొంతమేర ప్రలోభాలు చేపించి రాజీనామాలు చేపించగా, మరికొన్ని ప్రాంతాల్లో బలవంతంగా రాజీనామాలు చేపించారని, అధికారంలోకి వచ్చినట్లయితే కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు 10,000 రూపాయల జీతం అందజేస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత తెలియజేయగా, అయితే కొంతమంది మాత్రం కావాలని రాజీనామాలు అయితే చేయడం జరిగింది. అంటే ఎవరైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సపోర్టర్ గా ఉన్నారో అటువంటి వారందరూ వాలంటీర్ గా రాజీనామాలు అయితే చేయగా, కొంతమంది మాత్రం ఎవరైతే కేవలం వాలంటీర్ ఉద్యోగాలను మాత్రమే నమ్ముకుని ఉన్నారో వారిని కొంతమేర బలవంతంగా ఈ యొక్క రాజీనామాలు అనేది చేపించడం జరిగింది. అయితే ప్రస్తుతం వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క సంబంధిత నాయకుడిని కలుస్తూ వెంటనే మమ్మల్ని వాలంటీర్లుగా నియమించుకోవాలని, గత ప్రభుత్వం హయాంలో సంబంధిత అధికారులు కొంతమంది నాయకులు మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు అనేది చేపించారని, మేము ఇష్టం అనేది లేకపోయినా కూడా రాజీనామాలు అనేది చేశామని, తిరిగి మమ్మల్ని వాలంటీర్లుగా తీసుకోవాలని కొంతమేర వినతులు వినిపిస్తుండగా, ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి చెందిన కొంతమంది రాజకీయ నాయకులు ఏం చెప్పారంటే, కేవలం మీరు ఎవరైతే బలవంతంగా రాజీనామాలు అనేది మీ చేత చేపించారో వారు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, లేదా సంబంధిత పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ఎవరైనా సరే వారి మీద మీరు ముందుగా కేసులు అనేది ఫైల్ చేయండి. కేసులు అనేది ఫైల్ చేసిన తర్వాత అది నిజంగా కనుక మీరు వారు మిమ్మల్ని బలవంతంగా రాజీనామాలు కనుక చేపించినట్లయితే వారి మీద చర్యలు అనేది తీసుకుంటామని, కొంతమేర మీకు మీకు సపోర్ట్ గా కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా మిమ్మల్ని వాలంటీర్లుగా తీసుకుంటామని, అంటే అధికారులే తప్పు కనుక ఉన్నా లేదా రాజకీయ నాయకులు తప్పు అనేది ఉన్నట్లయితే వారి మీద చర్యలు అనేది తీసుకోవడంతో పాటు మీకు వాలంటీర్ ఉద్యోగాలు మీకైతే రావడం జరుగుతుంది. లేదా మీరే స్వయంగా ఈ యొక్క రాజీనామాలు కనుక చేసి ఉన్నట్లయితే మీకు మాత్రం తప్పనిసరిగా వాలంటీర్ ఉద్యోగాలు ఇవ్వమని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. త్వరలో వాలంటీర్లకు సంబంధించిన నియామకాలు ప్రారంభించబోతున్నట్లు, మరొక వారం రోజుల్లో వాలంటీర్ ఉద్యోగాల మీద ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది ప్రస్తుతానికి వాలంటీర్లకు సంబంధించి. ఇకపోతే ఇళ్ల పట్టాలు లేదా ఇళ్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో కేవలం 6,80,000 ఇళ్లు మాత్రమే లబ్ధిదారులకు ఇల్లు అనేది పూర్తి చేశారని, కేంద్ర ప్రభుత్వం 20,60,000 మందికి సంబంధించిన ఇల్లు అనేది మంజూరు అనేది చేసినట్లయితే ప్రస్తుత ప్రభుత్వం కేవలం 6,80,000 మందికి మాత్రమే ఇళ్ల నిర్మాణ పనులు కొంతమేర పూర్తి అనేది చేశారని, ఇంకా చాలా వరకు పునాది దశలో ఉన్నాయని, కొన్ని ప్రాంతాల్లో అసలు ఇల్లే మొదలు పెట్టలేదని ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ మంత్రి కొల్లు పార్థసారథి గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి కొంతమేర ప్రభుత్వం ఆదుకుంటుందని, అలాగే రానున్న రోజుల్లో ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి లబ్ధిదారుకు 2 సెంట్ల ఇంటి స్థలాన్ని కల్పిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. 2 సెంట్ల ఇల్లు స్థలం అనేది ఇచ్చి వారికి ప్రభుత్వం ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసి వారికి అందజేసే విధంగా చర్యలు చేపడతామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఇళ్లకు సంబంధించిన పెండింగ్ అమౌంట్ అనేది ఉన్నాయో వారికి సంబంధించి దాదాపుగా 90 కోట్ల రూపాయలు అనేది లబ్ధిదారులకు అయితే అందజేయడం జరిగింది. త్వరలోనే గత ప్రభుత్వానికి సంబంధించి పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది త్వరలోనే ప్రారంభిస్తామని వారందరికీ సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే ఇంకా ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించలేదో వారికి సంబంధించి కూడా కొంత నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క వీడియోలో మనకు సంబంధించి ఏదైతే ఇళ్ల పట్టాలు కావచ్చు, రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, అలాగే వాలంటీర్లకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి తాజా అప్డేట్ ఇది. టోటల్గా మనకు రానున్న రోజుల్లో ఏదైతే ప్రభుత్వ పథకాలు వస్తాయో వాటన్నిటికి సంబంధించి మరికొన్ని వీడియోలు నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి తాజా అప్డేట్స్ నేను మీకు ఎప్పటికప్పుడు ముందుగా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను.